Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. గనుక అతని శిష్యులు రాత్రివేళ అతనిని తీసుకుని పోయి గంపలో ఉంచి గోడగుండా అతనిని క్రిందికి దింపిరి. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా మీరందరూ ఆత్మీయంగా వర్ధిల్లాలని, మీరు తెలియచేసిన ప్రతి విషయము కొరకు భారము కలిగి నేను సంఘము మీ కొరకు ప్రార్థిస్తున్నాము. దేవుడు తగిన కాలమందు దేవుడు మిమ్మలను హెచ్చించి బలపరిచి దైవ కార్యాలు మీ జీవితంలో ప్రభువు జరిగించులాగున మీరు కూడా విశ్వాసముతో ప్రార్థించండి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవండి, ప్రార్థించండి. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగిస్తారు. ఈ చదవబడిన వాక్య భాగంలో సౌలును గూర్చిన అనేకమైన విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఒకప్పుడు సంఘాన్ని హింసించిన ఈ సౌలు పౌలుగా మార్చబడి దేవుడు తన ఉన్నతమైన కృపచేత గొప్ప నాయకునిగా, సువార్తికునిగా, అపోస్తులుడిగా దేవుడు పౌలు ద్వారా గొప్ప కార్యాలు దేవుడు జరిగించారు. సౌలు తన ఇష్టానుసారంగా జీవిస్తున్న వాడిని దేవుడు దర్శించిన తర్వాత ఇప్పుడు దేవుడు చెప్పినట్లుగా అతడు బ్రతుకుతూ ఉన్నాడు. ఒకప్పుడు మతము కోసం జీవించిన వాడు ఇప్పుడు క్రీస్తు కొరకు జీవించటానికి, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమని పౌలు తెలియచేస్తున్నట్లుగా సౌలు రక్షింపబడిన తరువాత దేవుని ఆత్మచేత బలపరచబడి యేసు క్రీస్తు ప్రభుల వారు ఏమై ఉన్నారో ఆయనను గూర్చినటువంటి అనేకమైన విషయాలను గ్రహించి ప్రకటిస్తూ ఈయనే దేవుని కుమారుడని సమాజ మందిరాలలో అతడు బోధించాడు. యేసు మనందరి పాప శిక్ష నుండి ఆయన విడిపించటానికి వచ్చాడు. ఆయన మనందరి కొరకు సిలువలో ఆయన బలి అయి రక్తాన్ని చిందించి మనలను పాప శిక్ష నుండి ఆయన విడిపించినటువంటి దేవుడు. ఆయన పాపరహితుడు, పరిశుద్ధుడు అని సౌలు ప్రకటిస్తూ ఉన్నప్పుడు దమస్కులో ఉన్నవారు సౌలును చంపాలని అనుకున్నారు. రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చదువుదాం. దమస్కులో అరేతు అను రాజు క్రింద ఉన్న అధిపతి నన్ను పట్టగోరి కావలియుంచి దమస్కుల పట్టణమును భద్రము చేసెను. అప్పుడు నేను కిటికీ గుండా గోడ మీద నుండి గంపలో దింపబడి అతని చేతిలో నుండి తప్పించుకుని పోతిని. అరేతనే రాజు కింద ఉన్నటువంటి అధిపతి సౌలును చంపాలనుకున్నప్పుడు ఎందుకు చంపాలనుకున్నారు అని అంటే, సౌలు యేసు క్రీస్తు ప్రభుల వారే రక్షకుడు, ఈయనే దేవుని కుమారుడు, ఈయనే మనల్ని పాపముల నుండి విమోచించేటువంటి విమోచకుడని బోధిస్తున్నప్పుడు అక్కడున్న వారందరూ కూడా యేసుని రక్షకునిగా అంగీకరిస్తూ అనేక మంది రక్షణ పొందుతున్న అతని రాజు కింద ఉన్నటువంటి అధిపతి అక్కడ ఉన్న వారందరూ కూడా అతని బోధకు వారు కలవరపడ్డారు. పౌలును చంపాలనుకున్నారు. పౌలు అనేకమైన శ్రమలను పొందినవాడు. అన్ని విషయాలలో పౌలు దైవ జ్ఞానము కలిగి దేవుని ఆత్మ చేత అపోస్తులందరిలో కల్లా అగ్రగణ్యుడిగా ఉన్నాడు. బోధా విధానము గాని, అతడు సువార్త ప్రకటించిన విధానము గాని, అతడు కలిగి ఉన్న దైవికమైన జ్ఞానము గాని, అతడు తర్కించే విధానములో వారెవరు కూడా సౌలును ఎదిరించలేకపోయారు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచిస్తే మనందరము కూడా దైవజనుల ఎడల సహృదయము కలిగిన వారమై సేవకునికి మనము విధేయులమై మనము సేవకుని మాటను ఎదిరించకుండా మనము ప్రతి విషయంలో కూడా లోబడవలసిన వారమై ఉన్నాం. సేవకులు మన క్షేమాన్ని కోరేవారు, మన రక్షణ కొరకు, మన కుటుంబము కొరకు, మన బిడల కొరకు, సమాజంలో జరుగుతున్న ప్రతి విషయము కొరకు భారము కలిగి ప్రార్థించేవారు. మరి సేవకుని మాట మనం వింటున్నామా? సేవకుని మీద మనం తిరుగుబాటు చేస్తున్నామా? సేవకునికి వ్యతిరేకంగా మనం మాట్లాడుతున్నామా? ఒకవేళ మనం తిరుగుబాటు చేసినా, వ్యతిరేకంగా మాట్లాడినా మనం ఇంకా లోబడలేకపోతున్నామంటే మనం ఇంకా సంపూర్ణంగా మార్పు చెందలేదు. మనందరము కూడా దైవజనునికి విధేయులమవుతూ దైవజనునికి మనము లోబడుతూ ఉన్నప్పుడు దేవుడు మనలను, మన కుటుంబాలను దేవుడు దీవిస్తాడు. వారు మన మీద లెక్కప్ప చెప్పవలసిన వారై ఉన్నారు. మన క్షేమాన్ని కోరేవారు గనుక ఎన్నడూ మనము వారికి వ్యతిరేకంగా కానీ అవిధేయులుగా కానీ మనము ప్రవర్తించకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, ఇంకా సేవకుని యొక్క క్షేమాన్ని చూసి మనం సంతోషించేవారుగా ఉండాలి, దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉండాలి. ఒకవేళ సేవకుడు వాక్యానుసారంగా కనుక బోధించకపోతే మనము వారికి లోబడవలసిన అవసరం లేదు. నేనైనా మరొకరైనా వాక్యానుసారంగా బోధిస్తున్నారా లేదా అని మనము గ్రహించి వారు వాక్యానుసారంగా బోధిస్తున్నప్పుడు మనము సహకారులుగా ఉండాలనే విషయాన్ని నేను జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ఇక్కడ పౌలు యొక్క బాధ్యతను వారు తీసుకుని ఎంత భద్రంగా అతన్ని గోడ దాటించి వారు కాపాడుకున్నారో, నేటి దినాలలో మనము కూడా దేవుని సువార్తను ప్రకటిస్తున్న వారి కొరకు మన అనుదిన ప్రార్థనలో దైవజనులందరి కొరకు మనము ప్రార్థించేవారుగా, వారు క్షేమాన్ని కోరేవారుగా, అన్ని విషయాలలో వారికి మనము సహకారులుగా ఉంటూ దైవ దీవెనలు పొందాలనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకము చేస్తున్నాను. ఇక్కడ పౌలును కిటికీ గుండా గోడ దాటించి వారు కాపాడుకున్నారు. పరిశుద్ధ గ్రంథములో యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయములో మనము చూసినట్లయితే, యెహోషువ వేగుల వారిని పంపించినప్పుడు రాహాబు అనే వేశ్య కూడా వారిని కిటికీ గుండా దాటించి వారి ప్రాణాలను కాపాడుతుంది. అంత మాత్రమే కాదు గాని సౌలు దావీదును చంపాలనుకుంటున్నప్పుడు దావీదు భార్య అయినటువంటి మీకాలు సమూయేలు మొదటి పుస్తకము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో ఈ సందర్భం ఉంటది. దావీదును కూడా మీకాలు కిటికీ గుండా అతను తప్పించినట్లుగా మనము చూస్తాం. ఈ ఉదయకాలము రక్షింపబడిన మనందరము కూడా దేవుని పరిచర్యలో మనము సహకారులుగా ఉండాలని పౌలు ఎలాగైతే ప్రభువును ప్రకటించాడో ఈ భారము మనందరి మీద ఉన్నదని గ్రహించి మనము పరిచర్యకు, సంఘానికి, సేవకునికి విధేయులమై జీవించాలి. ఎవరు జీవిస్తారో వారిని దేవుడు దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. అట్టి మనస్సు ప్రభు మనందరికీ ఉదయకాలము కలగచేయాలని, దైవజనుల్ని కాపాడుకునే బాధ్యత మనందరిదే అని గుర్తెరిగి, వారు క్షేమముగా ఉంటే మనము క్షేమంగా ఉంటామని గుర్తించి ఈ ఉదయకాలము అట్టి మంచి మనస్సు కలిగి ప్రభు పరిచర్యలో సహకారులుగా మారదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారందరి జీవితాల్లో రక్షణ భాగ్యాన్ని కలగచేసి మీ పరిశుద్ధాత్మ నింపుదలను దయచేసి మీ రాజ్యము కొరకు మేమందరము ప్రయాసపడినట్లు అట్టి కృపను మాకు ప్రసాదించమని, ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరి ఎడల మీరు మేలు చేయమని, ఆ దేశము కొరకు ప్రార్థన చేస్తుండగా మీరే దేశములో క్షేమమును కలగచేసి ప్రతి ఒక్కరిని మీరు రక్షించి మీ ఉన్నతమైన కార్యాలను జరిగించమని, ఆ నిత్యత్వము చేరు వరకు మీరే మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.